V B eight News కి స్వాగతం. నిరుపేదలందరికీ ఇండ్లు ఇవ్వాలి. సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆందోజు రవీంద్రాచారి, సిపిఐ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు ముత్యాల యాదిరెడ్డి. ఆర్కే నగర్లో సొంత ఇల్లు లేకుండా కిరాయికి ఉంటున్న నిరుపేదలందరికీ ఇంటి స్థలంతో పాటు ఇల్లు కట్టించి ఇవ్వాలని సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆందోజు రవీంద్రాచారి మరియు రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు ముత్యాల యాదిరెడ్డి అన్నారు. భారత కమ్యూనిస్టు పార్టీ శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా సిపిఐ ఆర్కే నగర్ శాఖ ఆధ్వర్యంలో ఆర్కే నగర్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన బహిరంగ సభకి ముఖ్య అతిథులు హాజరయ్యి సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆందోజు రవీంద్రాచారి మరియు రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు ముత్యాల యాదిరెడ్డి మాట్లాడుతూ డెబ్బై ఆరేళ్ల గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్న సందర్భంలో కొంతమంది మూర్ఖులు భారత రాజ్యాంగాన్ని మార్చాలని మాట్లాడుతున్నారు. అలాంటి వారి నుండి రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని మరియు రాజ్యాంగం పూర్తి స్థాయిలో అమలు కొరకు కృషి చేయాలని అన్నారు. ఆర్కే నగర్తో పాటు అనేక చోట్ల వేలాది మంది పేద ప్రజలు సొంత ఇండ్లు లేక కిరాయి ఇండ్లలో నివాసం ఉంటున్నారు. అలాంటి వాళ్ళ అందరికీ ప్రభుత్వమే సొంత ఇంటి స్థలం మరియు నిర్మాణం చేసి ఇవ్వాలని అన్నారు. భూదాన్ భూముల్లో గుడిసెలు వేసుకున్న నిరుపేద ప్రజలందరికీ పట్టాలతో పాటు ఇంటి నిర్మాణానికి సరిపడా ఆర్థిక సహకారం కూడా ప్రభుత్వమే ఇవ్వాలని డిమాండ్ చేశారు. దేశవ్యాప్తంగా ఏడాది పాటు జరిగే సిపిఐ శతాబ్ది ఉత్సవాల్లో ప్రజలందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు. దేశంలో కులం పేరుతో, మతం పేరుతో జరిగే దాడులకు మరియు స్త్రీల మీద జరిగే అన్ని రకాల హింసలకి వ్యతిరేకంగా పోరాడాలని అన్నారు. సిపిఐ పార్టీ నిరంతరం పేద ప్రజల పక్షాన కొట్లాడే పార్టీ అని, ఇప్పటికే మూడు చోట్ల గుడిసెలు వేసి విజయం సాధించాం. భవిష్యత్తులో కూడా ఇండ్ల స్థలాలు, ఇండ్లు లేని పేదల కోసం నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటామని అన్నారు. భారత కమ్యూనిస్టు పార్టీ ఆర్కే నగర్ శాఖ కన్వీనర్ బైరగోని రాజుగౌడ్ అధ్యక్షతన జరిగిన ఈ సభలో పన్నెండవ వార్డు కౌన్సిలర్ పబ్బతి లక్ష్మణ్, మాజీ కౌన్సిలర్ హరసింగ్ నాయక్, ప్రజా నాట్య మండలి వేణు మరియు సిపిఐ ఆర్కే నగర్ శాఖ సభ్యులు నరసింహ, ఉప్పలయ్య, గోపి, శోభన్ బాబు, జామిల, కనకమ్మ, అనసూయ, శ్రీలత, గంగా, వెంకటమ్మ మరియు తదితరులు పాల్గొన్నారు.
కొంతమందికి ఇల్లు ఇప్పించిన మాట వాస్తవం. ఇది ఆర్కే నగర్ ఆర్ కృష్ణయ్య గారు చేసినటువంటి పోరాటంలో భాగంగా నిర్మితమైనటువంటి కాలనీ కాబట్టి ఆర్కే నగర్లో కూడా ఈరోజు మనం జెండా ఎగరేసుకుంటాము. అదే కాకుండా.
రక్తం నుంచి, శ్రామికుల రక్తం నుంచి ఆనాడు అమెరికాలో ఉన్నటువంటి చికాగో నగరంలో మరి ఈ జెండా పుట్టి ఈ ప్రపంచానికి ఎన్నడో ఒకనాడు సమ సమాజం, ప్రతి మనిషి ఒక.